నెల్లూరు నగరంలో అనేక పోరాటాలు, ఉద్యమాలు నిర్వహించుకోవడం కోసం నలభై ఆరు మందితో నగర కమిటీ, పదమూడు మందితో కార్యదర్శి వర్గాన్ని ఎన్నుకోవడం జరిగిందని సిఐటియు పదకొండవ మహాసభల్లో తీసుకున్న నిర్ణయాలపై వారు మాట్లాడారు. నెల్లూరు బాలాజీనగర్లో ఉన్న సిపిఎం కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. పోరాటాల్లో రాటుతేలిన నాయకులతో ఈ కమిటీని ఎన్నుకోవడం జరిగిందన్నారు. సిఐటియు కార్మికుల సంక్షేమం కోసం చేసే పోరాటాలు కార్మికులు భాగస్వామ్యం కావాలని కోరుతున్నామన్నారు. భవన నిర్మాణ కార్మికులకు రావాల్సిన బకాయిలను చెల్లించాలని నగర కమిటీ అధ్యక్షుడు అత్తిమూరి శ్రీనివాసులు అన్నారు. కృష్ణపట్నం పోర్టులోని కంటైనర్ టెర్మినల్ను చెన్నైకి తరలించారని, దానిని మరలా నెల్లూరులో ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నగర కార్యదర్శి Kathi Srinivasulu, R Srinivasulu, M Ashok, C H Damodar Reddy, Kamakshamma, P Suryanarayana, B Rambabu, S Baburao తదితరులు పాల్గొన్నారు.
సిఐటియు నెల్లూరు నగర పదకొండవ మహాసభ నిన్న మంగళవారం పప్పులీది పార్క్ దగ్గర ఉండేటటువంటి జేసీ భవనంలో జరిగింది. ఈ మహాసభలో మొత్తం కూడా మహాసభలో చర్చించుకొని దాదాపు పన్నెండు తీర్మానాలని ఆ మహాసభ ఆమోదించడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు నగరంలో అనేక ఉద్యమాలు, పోరాటాలని సమీక్షించుకొని భవిష్యత్తు కర్తవ్యాలు రూపొందించుకొని దాన్ని అమలు చేసుకునేందుకు రాబోయేటటువంటి రోజుల్లో పోరాటం, ఉద్యమాలు చేసేందుకు దాదాపు నలభై ఆరు మందితో నెల్లూరు నగర కమిటీ, అదేవిధంగా పదమూడు మందితో నగర కార్యదర్శి వర్గం ఎన్నుకోవడం జరిగింది. ఈ మహాసభ అధ్యక్షులుగా కామ్రేడ్ అత్తిమూరి శ్రీనివాసులు గారు, కార్యదర్శిగా జి నాగేశ్వరరావుని ఎన్నుకోవడం జరిగింది. ప్రధానంగా ఈరోజు ఉండేటటువంటి పరిస్థితుల్లో కార్మికులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబించేటటువంటి కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా నెల్లూరు నగరంలో అనేక పోరాటాల, ఉద్యమాల్ని సమీక్ష చేసి ప్రధానంగా అసంఘటిత రంగ కార్మికులుగా ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి వాళ్ళకి ప్రతి నెల కూడా పెన్షన్ సౌకర్యం, అరవై సంవత్సరాలు నిండినటువంటి వారికి పెన్షన్ సౌకర్యం కల్పించాలనేటటువంటిది ప్రధానమైనటువంటి డిమాండ్గా అనుకోవడం జరిగింది. అదేవిధంగా స్కీమ్ వర్కర్లు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో పనిచేసేటటువంటి వాళ్ళు, మున్సిపల్ వర్కర్స్ని పర్మనెంట్ చేయాలని, అంగన్వాడీ ఆశా వర్కర్స్ని అనేక సంవత్సరాల నుంచి వాళ్ళు పోరాటం చేసేటటువంటి వాళ్ళకి జీతాలు పెంచి వాళ్ళు పర్మనెంట్ చేయాలని, అట్లాగనే మున్సిపల్ వర్కర్స్ తీసుకొచ్చినటువంటి వాళ్ళ పనిని టెండర్లు పిలుస్తూ తీసుకొచ్చినటువంటి టెండర్లని రద్దు చేయాలనేటటువంటి డిమాండు, అనేకమైనటువంటి డిమాండ్లతో ఈ మహాసభ జరిగింది. రాబోయేటటువంటి రోజుల్లో కార్మికులు ఎదుర్కొనేటటువంటి అనేకమైనటువంటి సమస్యల మీద ఈ సిఐటియు నెల్లూరు నగర కమిటీలో సుదీర్ఘమైనటువంటి చర్చలు జరుపుకొని అనేక పోరాటాలు అనుభవ పోరాటాల్లో రాటుదేలినటువంటి అనుభవం ఉండేటటువంటి నాయకత్వంతో ఈ నూతన కమిటీ కూడా ఎన్నుకోవడం జరిగింది. అందుకని కార్మిక వర్గానికి మేము ఒకటే పిలుపునిస్తున్నాం, ఏదైతే కా సిఐటి ఇప్పటికే కార్మికుల పక్షాన నిజాయితీగా నికరంగా పనిచేస్తుంది. అందుకని సిఐటియు చేసేటటువంటి పోరాటాలు, ఉద్యమాల్లో నెల్లూరు నగరంలో ఉండేటటువంటి కార్మికులు, కర్షకులు, ప్రజలు అందరూ కూడా మీ భాగస్వామ్యను అందించి సిఐటియుని ముందుకు తీసుకొని పోయేటటువంటి పాత్రలో మీ భాగస్వామ్యం కూడా అందించాలని చెప్పేసి సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
సిఐటియు నెల్లూరు నగర పదకొండవ మహాసభలు నిన్న మంగళవారం పప్పులీధిలోని జేసీ భవన్లో జరిగాయి. రెండు వేల ఇరవై రెండు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు నెల్లూరు నగరంలో కార్మిక వర్గం నిర్వహించినటువంటి పోరాటాలు, దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి ప్రభుత్వాలు అనుసరిస్తున్న కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక విధానాల్ని, వీటన్నిటి మీద జరిగిన పోరాటాల గురించి సమీక్షించుకుని రానున్న కాలంలో కార్మిక వర్గం మీద, పేద ప్రజానీకం మీద ప్రభుత్వాలు మోపనున్నటువంటి భారాల మీద ఒక పెద్ద చర్చ జరిగింది. ఈ చర్చలో భాగంగా దాదాపు పన్నెండు తీర్మానాలని మహాసభ చేసింది. ఈ పన్నెండు తీర్మానాలకు సంబంధించి ఒక విధంగా అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరి జీవిత భద్రత కోసం సంక్షేమ బోర్డులు ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ఇప్పటికే ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుని బలోపేతం చేసి ఆ సంక్షేమ బోర్డు నుంచి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిధులన్నీ కూడా భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డుకి జమ చేయాలని, ఇప్పటి వరకు కార్మికులకి బకాయి ఉన్నటువంటి క్లెయిమ్స్ అన్నీ కూడా చెల్లించాలి. అదేవిధంగా సంక్షేమ బోర్డు నుండి ఏవైతే సంక్షేమ పథకాలు కార్మికులకు అందుతున్నాయో వాటిని అన్నింటినీ నిరంతరాయంగా అందించాలని చెప్పి, అట్లే ప్ర ఇటీవల కాలంలో మనం చూస్తున్నాం ప్రైవేటీకరణలో భాగంగా కరేడులో దాదాపు ఎనిమిది వేల నాలుగు వందల చిల్లర ఎకరాలు ఇండోసోల్ కంపెనీకి ప్రభుత్వం సేకరించి ఇవ్వాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంది. దీంట్లో భాగంగా ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున తిరగబడ్డారు. ప్రభుత్వం నిర్వహించినటువంటి గ్రామ సభలో ఏకగ్రీవంగా మా భూములు, మా ఇల్లు మేము ఇవ్వబోమని చెప్పి తీర్మానం చేసినా కూడా ఆ తీర్మానానికి విరుద్ధంగా ప్రభుత్వం బలవంతంగా భూసేకరణకు పూనుకుంది. దీన్ని వ్యతిరేకిస్తూ ఒక తీర్మానం చేయడం జరిగింది. అట్లే అదానీ కృష్ణపట్నం పోర్టులో కంటైనర్ టెర్మినల్ని చెన్నైకి తరలించారు. తరలించినటువంటి కంటైనర్ టెర్మినల్ని వెంటనే నెల్లూరుకి తీసుకువచ్చి కార్యకలాపాలు పునరుద్ధరించాలని చెప్పి, ప్రభుత్వ రంగాన్ని ప్రైవేటీకరించే పనులు ఆపాలని, నెల్లూరులో ఉన్నటువంటి ఏపీ జెన్కో పరిశ్రమని ప్రైవేటీకరించే పద్ధతిని ఆపాలి, అట్లే విశాఖ ఉక్కుని ప్రభుత్వ రంగంలో కొనసాగించాలని చెప్పి డిమాండ్ చేస్తూ తీర్మానాలు చేయడం జరిగింది. ఈ తీర్మానాలను అన్నిటి మీద రానున్న మూడేళ్ల కాలంలో కార్మిక వర్గాన్ని సమీకరించి, ప్రజలను సమీకరించి సిఐటియు పెద్ద ఎత్తున పోరాటాలు చేయబోతుంది. ఈ పోరాటాలకి మహాసభ మాకు మహాసభ ద్వారా మేము చైతన్యం తీసుకొని రానున్న కాలంలో పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. సిఐటియు చేసే పోరాటాలకు నెల్లూరు నగరంలో ఉండేటటువంటి కార్మిక వర్గం ప్రజలు పెద్ద ఎత్తున సహకరించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
మదీనా వాచ్ ఐదు వేల రకాల మోడల్ వాచెస్, యాభై కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు పదిహేడవ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. ఆరు దశాబ్దాలుగా మా చేయి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. మూడు వేల రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి ఐదు వందల రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం మూడు రోజులు మాత్రమే. మదీనా వాచ్. మా బ్రాంచ్లు trunk road, M G B mall, R T C bus stand మరియు స్టోన్హౌస్పేట, నెల్లూరు.